గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలి. సామాజిక కార్యకర్త Nalubala Venugopal. సాహిత్యం, సైన్స్, కళలు, సహకార ఉద్యమం, సామాజిక సేవలు వంటి రంగాలలో జ్ఞానం లేదా ఆచరణాత్మక అనుభవం ఉన్న వ్యక్తులను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తారు. Telangana రాష్ట్ర ప్రభుత్వ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా తనకు అవకాశం ఇవ్వాలని Huzurabad పట్టణవాసి మా సామాజిక కార్యకర్త Nalubala Venugopal కోరారు. తాను చాలా సేవా కార్యక్రమాలు చేపట్టానని, కరోనా సమయంలో చేసిన సేవలను గుర్తింపుగా కలెక్టర్ నుంచి ప్రశంసలు అందుకున్నానని అన్నారు. సామాజిక సేవలో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలన, పచ్చదనం, పరిశుభ్రత, డ్రగ్స్ నిర్మూలన వంటి కార్యక్రమాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నానని తెలిపారు. తెలుగుదేశం, Telangana రాష్ట్ర సమితి, కాంగ్రెస్ ప్రభుత్వంలో సేవా కార్యక్రమాలను చురుకుగా చేస్తున్నట్లు తెలిపారు. చాలా సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నా తనకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ సముచిత స్థానం కల్పిస్తుందని, సేవా కార్యక్రమాలు చేస్తున్న తనను కూడా గుర్తించి తగు స్థానం కల్పిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
Nalubala Venugopal, సామాజిక కార్యకర్త, Karimnagar జిల్లా, Huzurabad. నేను గత ముప్పై సంవత్సరాలుగా సామాజిక సేవా రంగంలో వివిధ సేవలు చేసి ఎన్నో అవార్డులు, రివార్డులు సాధించినాను. కాంగ్రెస్ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో, Telangana రాష్ట్ర Telangana రాష్ట్ర సమితిలో కూడా ఎన్నో అవార్డులు సాధించిన. ఈ మధ్యనే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సందర్భంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అవార్డులు, రివార్డులు సాధించిన. అయితే ఈ డ్రగ్స్ మీద బాగా ప్రచారం చేస్తాను. డ్రగ్స్ యువత బారిన పడకుండా ప్రచారం చేస్తాను. వన మహోత్సవం, నాటుసారా ఉన్నప్పుడు నాటుసారా అమ్మకుండా అప్పుడు కృషి చేసిన. ప్లాస్టిక్ పర్యావరణం మీద ప్లాస్టిక్ బంద్ చేసేందుకు కృషి చేస్తాను. వన మహోత్సవం, చెట్లు నాటే ఎన్నో. కరోనా అప్పుడు కూడా నేను అధికారుల ప్రశంసలు అందుకున్న. కరోనా మాస్కులు ఐదు వందల మందికి మాస్కులు అందించి భోజనం పెట్టించి, మరి కరోనా తోటి అప్పుడు Karimnagar జిల్లాలో మొట్టమొదటిసారిగా అప్పటి కలెక్టర్ తోటి ప్రశంసలు అందుకున్న. ఎంతోమంది కలెక్టర్ తోటి, ముఖ్యమంత్రి తోటి మరి ప్రశంస పత్రాలు తీసుకున్నా. అయితే ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ గవర్నర్ కోటా అని ఒకటి సామాజిక సేవా రంగంలో ఒక MLC అనేది ఉంటుంది. దయచేసి ఏంటంటే అది రాజకీయ రాజకీయ వర్గాలకే ఇస్తారు. అయితే ధన్యవాదాలు. ఏంటంటే మంచి కార్యక్రమే, కానీ వాస్తవంగా ఎవరైతే సామాజిక కార్యరంగంలో కృషి చేస్తారో వాళ్ళు గుర్తిస్తే బాగుంటుంది. ప్రభుత్వం కూడా ఇటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం కాబట్టి ప్రజల్లో మంచి పేరు ఇస్తుంది. ఇక్కడ ఈ మధ్యనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఆలోచించి ఎవరైతే Telangana లో సామాజిక సేవలో విశేషంగా కృషి చేస్తారో వాళ్ళకు గుర్తించి ఈ ఎమ్మెల్సీగా చేస్తే బాగుంటుంది. మరి నేను కూడా మరి నాకు కూడా ఈ అవకాశం కల్పిస్తే బాగుంటుంది. నేను ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి సేవ చేసి ఎలాంటి పదవులకు ఏవి ఆశించకుండా కృషి చేస్తున్నాను. ఏ ఒక్క రూపాయి కూడా డబ్బుకు కానీ అవార్డుల కొరకు నేను ప్రశ్న పత్రాల కొరకు ఎన్నడూ పనిచేయలేదు. నాకు అలవాటైపోయింది చదువుకున్న పంచలే. మరి ఇక్కడ నేను కరాటేలో కూడా బ్లాక్ బెల్ట్ పొందిన, అప్పుడు ఉచిత శిక్షణ ఇచ్చినందుకు కూడా అప్పుడు అవార్డు తీసుకున్నా. ఎన్నో అవార్డులు చెప్పుకుంటూ పోతే బాగున్నాయి. అయితే ఒక సామాజిక కార్యకర్తగా మరి MLC కోటా కింద మరి నాకు MLCగా అవకాశం ఇవ్వాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. నమస్కారం. ఈ నెల ఓన్లీ ఆగస్టు నెల.